మిత్రులారా నమస్కారం. ఈరోజు ఈ మేడ్చల్ పరిధిలో ఉన్నటువంటి హతివెల్లి అనే ఒక గ్రామంలో johns academy school, ఈ స్కూల్లో 9వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి కార్తిక్ అనే విద్యార్థి ఈ రోజుకి 10 రోజులు గడిచినప్పటికీ కూడా మిస్ అయిందని చెప్పేసి ఫోన్ చేసిన యాజమాన్యం ఇప్పటి వరకు మరి ఎక్కడ పోయిండు ఏంది అనేది ఆ వాస్తవాలైతే తల్లిదండ్రుల దృష్టికి మాత్రం ఇంతవరకు రాలేదని చెప్పేసి వాళ్ళు ఇక్కడనే రాత్రి కూడా ఇక్కడే గేటు ముందే వాళ్ళు మంట పెట్టుకొని ఇక్కడనే ఉండిపోతాం, మాకు తిండొద్దు ఏమొద్దు అని చెప్పేసి ఆ కుటుంబ సభ్యులకు న్యాయం జరగాలని చెప్పి ఆ గేటు ముందే ఇక్కడ మంట పెట్టుకొని ఈ విధంగా అయితే ఉన్నారు. మరి అన్నీ లేనిపోని విధంగా అన్నీ లేనిపోని సాకులు చెప్తూ 10 రోజులు గడిపిరని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇలా ఎవరెవరో సీసీ ఫుటేజ్లు, సంబంధం లేని వ్యక్తులను మీ బాబే అని చెప్పేసి ఇక్కడ చూసినాం అక్కడ చూసినాం అని చెప్పేసి అమాయకమైనటువంటి ప్రజలు, ఈ నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఈ ప్రజలు అమాయక ప్రజలకు లేనిపోని మాటలు చెప్పడం వల్ల అవి నిజమే అని చెప్పేసి నమ్మి ఈ 10 రోజులు గడుస్తున్నా కూడా ఇంతవరకు కూడా వీళ్ళకి ఎటువంటి న్యాయం పోలీసుల నుంచి కానీ ఈ స్కూల్ యాజమాన్యం నుంచి కానీ జరగలేదని చెప్పేసి ఆ కుటుంబ సభ్యులైతే బాధపడతా ఉన్నారు. మరి వీరికి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, ఈ ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, సంబంధిత విద్యాశాఖ కావచ్చు, ఇక్కడ వీరిపై తక్షణమే వీళ్లకు జరిగినటువంటి అన్యాయం మీద వాళ్ళు పూర్తి స్థాయిలో పరిశీలించి వీళ్లకు న్యాయం చేయగలరని చెప్పేసి ఈ 9TV ద్వారా అయితే రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది.
మేడం రేపు పొద్దున్నే రమ్మని అన్నారు సార్.
మొన్న శనివారం అమ్మ?
పోయిన శనివారం సార్. రమ్మంటే కోపం మీద మాట్లాడినారు. నేను ఇంకా నైట్ రమ్మని చెప్పి ఫోన్ కట్ చేసినారు సార్. మళ్ళీ పొద్దున్నే ఆదివారం 6 గంటలకే నేను మేడంకి ఫోన్ చేస్తే మేడం మాట్లాడుతుంటేనే కట్ చేసినారు. కట్ చేస్తే మళ్ళీ నేను జైన్ సార్కి ఫోన్ చేసిన. ఫోన్ చేసి ఏమైంది సార్ మేడం ఫోన్ చేసినారంటే, ఏం లేదమ్మా చిన్న క్యాంప్ ఫైర్ పెట్టుకున్నారు, దాని గురించి మాట్లాడడానికి రమ్మన్నారు, రండి అని అంటే నాకు బాగాలేదు సార్, నేను 2 రోజులు ఆగి వస్తా అని చెప్పిన సార్. చెప్తే సరే అమ్మా ఈరోజు వదిలేయి, రేపు రా సోమవారం అంటే సరే అన్న సార్. ఒకసారి బాబుతో మాట్లాడించారా సార్ అంటే మాట్లాడిస్తా అన్నారు కానీ మాట్లాడించలేదు సార్. సండే సండే ఫోన్ చేసి మాట్లాడతాడు సార్. అట్లా కూడా నేను మాట్లాడలేదు సార్. డిసెంబర్ 5వ తారీఖు మాట్లాడినా సార్ నా కొడుకుతోని.
మళ్ళీ అదే రోజు ఆదివారం 3:30 తర్వాత మేడం ఫోన్ చేసి మీ బాబు వచ్చిండో ఇంటికి అని అడిగింది సార్. మా బాబు ఎందుకు వస్తాడు మేడం అంటే ఇక్కడ లేడు అని అంటే ఏమైంది మేడం అని అడుగుతుంటేనే ఫోన్ కట్ చేసినారు సార్. కట్ చేస్తే మళ్ళీ ఇంక నేను అప్పుడే బయలుదేరి హాస్టల్ దగ్గరికి వస్తుంటే 7 అయిన తర్వాత మళ్ళీ మేడం ఫోన్ చేసి మీ బాబు ఏడుస్తూ ఎక్కడున్నావు అని అంటే ఏడుస్తుంటే ఏం కాలేదమ్మా వాడికి నకరాలు చేస్తున్నాడు, నాటకాలు చేస్తున్నాడు మొత్తము, ఏం కాలేదు కానీ నువ్వు ఎక్కడున్నావు అంటే వస్తున్నా మేడం అని అన్న. పొద్దున పోయిండు, మళ్ళీ ఆ సాయంత్రం 6:30కు వచ్చిండు, 5 నిమిషాలు ఉన్నాడు, మళ్ళీ పారిపోయిండు అని చెప్పింది సార్ మేడము. నేను వస్తున్నా మేడం అంటే వచ్చిన తర్వాత మాట్లాడతా అని ఫోన్ పెట్టేసింది సార్. ఇక్కడికి వచ్చినాక అడిగితే వెళ్ళిరు మా వాళ్ళు వెతుకుతున్నారు అని అన్నారు. కంప్లైంట్ ఇద్దామంటే వస్తాడేమో వెళ్ళినారు కదా అని చెప్పి అన్నారు సార్ మేడము.
పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చిర్రా అమ్మా? ఇంకా ఇయ్యలేదా ఇంకా?
ఇచ్చినాం సార్ సోమవారం రోజు సార్.
ఎప్పుడిచ్చిర్రు?
నైట్ ఆదివారం నైట్ వెళ్దామంటే ఆపినారు, సోమవారం పొద్దున్నే వెళ్దామంటే ఆపినారు. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు లేరు తర్వాత రమ్మన్నారు అని మధ్యాహ్నం టైంలో వెళ్ళి ఇచ్చినాం సార్.
హ్మ్. ఇప్పుడు ఏమంటుర్రు స్కూలోళ్ళు?
చూస్తున్నాం అంటున్నారు కానీ ఇవాళ
అంటే ఏమన్నా గొడవైతే ఎళ్ళిండా? లేకపోతే ఎందుకెళ్ళిండని చెప్పిర్రా మీతో?
ఏం చెప్పలేదు సార్.
హ్మ్. బయటకంటే ఎళ్ళిపోయిండు అని చెప్పడానికి. అంటే స్కూల్‌లో ఏమన్నా గొడవయిందా? లేకపోతే ఏంటి అని?
గొడవ గురించి ఏం అనలేదు సార్, ఏం అనలేదు అని పారిపోయిండు అని అంటున్నారు.
హ్మ్. ఓకే.
నేను మాట్లాడడానికి నేను చూడ్డానికి వస్తేనే ఇదే గేటు దగ్గర ఇక్కడనే ఆపుతాడు సార్ వాచ్మెను.
ఓకే.
ఏం పేరు ఏం చదువుతుండు అని అడిగి పిల్లల్ని పంపిస్తారు. మరి నా కొడుకు ఎట్లా పోయిండు సార్ హాస్టల్ నుంచి? గోడ దునికిపోయిండు అంటున్నారు.
సరే.
గోడ దునికిపోయినట్టు చూపియమనమన్నాం సార్.
అట్మాస్ఫియర్ గిట్ల అంతా మంచిగానే ఉంది.